క్రీస్తు నందున్న ప్రియ సహోదర సహోదరి, మీకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభములను తెలియజేస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? ఈరోజు మీ వ్యక్తిగత జీవితాల్లో ఏది మిమ్మల్ని ఎక్కువగా కృంగదీస్తోంది? దేనిని బట్టి మీరు ఒత్తిడి పడుతున్నారు? చిన్ని చిన్ని విషయాలకే కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉన్నారా? ఒక్కసారి మీ దేవుడు ఎవరో మీరు గుర్తు చేసుకోండి, ధైర్యం తెచ్చుకోండి. ఆయన ఏమన్నారో తెలుసా? నేను మిమ్మును విడువను, ఎన్నటికీ ఎడబాయనని సెలవిచ్చారు. మీకు తోడుగా ఉన్నది ఎవరు? భూమి ఆకాశములను కలగజేసిన మహాదేవుడు ఆయన. అందుకే ధైర్యం తెచ్చుకోండి. ఆయన ఎన్నడూ విడువడు, ఎడబాయడు. అయితే మీరు ఆయనతో ప్రార్థన మూలముగా ఆయనతో సహవాసం చేసే అనుభవంతో ఉండాలి. దేవునితో మీరు మాట్లాడాలి. దేవుడు తప్పక మీతో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఆయన పాదాల చెంత కొంత సమయం మీరు గడపాలి. అప్పుడే మీరు దేవుని యొక్క సంకేతాలను అర్థం చేసుకోగలుగుతారు. దేవుని సన్నిధిలో మీరు కన్నీరు విడిచి ప్రార్థించాలి. కొంత సమయము స్పెండ్ చేయాలి. మీ సమస్యను దేవుని సన్నిధిలో ఉంచి, ప్రభువా వెళ్ళమంటారా, ప్రభువా ఇది చెయ్యమంటారా అని దేవుని అనుమతి కొరకు మీరు ప్రార్థించాలి. అలా మీరు ప్రార్థించేటప్పుడు ఖచ్చితంగా ప్రతి దినము మీరు అలా చేస్తున్నప్పుడు దేవునితో కలిసి నడిచేవారవుతారు. మీరు దేవునితో కలిసి నడిచే ఆ విధానములో వెళ్తూ ఉన్నప్పుడు మీ ప్రతి అవసరత, ప్రతి అక్కర వెంటనే తీర్చబడుతుంది. కారణం మీరు దేవునితో నడిపించబడుతున్న వారు గనుక. అందుకే ముందు మన అక్కరలు, మన అవసరతలు, మన ఇరుకులు కానే కాదు. శ్రమ ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది, బాధ ఉంటుంది. కానీ దాని వెనక గొప్ప దేవుని ఉద్దేశ్యం ఉంది. అది మర్చిపోవద్దు. అందుకే ఎన్ని ఉన్నా సరే మొదట దేవునితో నడవటానికి, ఉదయకాల ప్రార్థన చేయటానికి నువ్వు ఎక్కువగా తీర్మానం చేసుకో. మీరు అలా చేసినప్పుడు ఖచ్చితంగా మీ జీవితం అనేకుల మధ్య, అనేకులతో పోల్చుకుంటే మీ జీవితం చాలా అద్భుతంగా, చాలా వ్యత్యాసంగా ఉంటుంది. కొన్నిసార్లు మీరు అలా ప్రార్థిస్తున్న తరుణంలో కొన్నిసార్లు మీ కొలీగ్స్ గురించి, మీ సహ ఉద్యోగుల గురించి, లేదా మీతో ఉన్న వ్యాపారస్తుల గురించి, లేకపోతే మీకున్న మీ తరగతి గదిలో ఉన్న మీ ఫ్రెండ్స్ గురించి, మీ కాలేజీ వ్యక్తుల గురించి ఆయన ప్రార్థన చేయమని చెప్తూ ఉంటాడు.
కొన్ని కొన్నిసార్లు కొందరు వ్యక్తులు మీకు ముఖపరిచయం లేని వారిని, ముఖపరిచయం ఉన్నవారిని, ఎప్పుడో చూసిన వారిని ఆయన చూపిస్తూ ఉంటాడు. మీరు వారి కొరకు కూడా ప్రార్థన చేయాల్సి ఉంటుంది. మీరు అలా ప్రార్థన చేస్తే అనేక ఫలితాలు మీరు పొందబోతున్నారు. మీరు గనక అలా ప్రార్థించేటప్పుడు దేవుడు మీకు వ్యక్తులను చూపించకపోతే మీరు ఇంకా దేవునితో సహవాసము సరిగా చేయట్లేదని అర్థం. దేవుడు మీకు చూపించే వ్యక్తుల కొరకు కూడా మీరు ప్రార్థిస్తూ ఉన్నట్లయితే నిజంగా మీరు ధన్యులు, దేవుని చేత మీరు నడిపించబడుతూ ఉన్నారు. ఈ విధంగా మీరు ప్రార్థించినప్పుడు ఈ రోజు నుండి ఇలా మీరు ప్రార్థించండి, మీతో కూడా సమాజము కూడా బాగుంటుంది, దేవుని చేత ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. అందుకే మీ వ్యక్తిగత ప్రార్థన చాలా ఎత్తుకి ఎదగాలి. చాలామంది ఈరోజు మా కొరకు దేవుడు ఏం మాట్లాడబోతున్నారు, ఏ వాగ్దానాన్ని దేవుడు మా కొరకు ఉంచారు అని ఆలోచిస్తున్నారు కదా. అయితే చూద్దాం, యెహోషువ ప్రవచన గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చూద్దాం. నేడు వారి కన్నుల ఎదుట నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఎవరి కన్నుల ఎదుట? నేడే వారి కన్నుల ఎదుట. నీ శత్రువుల, నీ కొలీగ్సా, నీతో కూడా పోరాడుతూ పోటీతో ఉన్నవాళ్ళ, ఎవరు? వారందరి నీకు ఎవరైతే అడ్డుగా ఆటంకముగా ఉన్నారో వారందరి విషయాన్ని బట్టి దేవుడు అంటున్నాడు, వారి కన్నుల ఎదుటే నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. అవును ప్రియ సహోదరుడా, ధైర్యం తెచ్చుకో సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాను అంటూ నీతో ఈరోజు స్వయంగా ప్రమాణం చేస్తున్నాడు. మనుషులు ప్రమాణాలు ఇచ్చి కనుమరుగవుతారు. దేవుడు మీకు ప్రమాణం చేస్తున్నాడు, తప్పక ఆయన నెరవేర్చుకోబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక ప్రాంతానికి మేము సువార్త ప్రకటించడానికి వెళ్ళాం. అయితే ఆ ప్రాంతంలో కూటం ఏర్పాటు చేసినప్పుడు అనౌన్స్ చేశాము. పక్క గ్రామము నుండి కూడా ఒక కుటుంబీకులు వచ్చారు, వాక్యం విన్నారు, ప్రార్థన చేయించుకున్నారు. వారు మాతో అన్న మాట, అయ్యా మా ప్రాంతంలో సువార్త లేదు, మా ఊరంతటిలో మేమే దేవుణ్ణి కలిగి ఉన్నవారం. మా ప్రాంతానికి ఎప్పుడో ఎవరో ఒక పాస్టర్ గారు వస్తే వాక్యం విని వెంటనే పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో తీర్మానించుకొని మేము దేవుని సొంతం చేసుకొని దేవుని కొరకు బ్రతుకుతున్నాం. మా ఊళ్ళో ఎవరూ కూడా దేవునికి సంబంధించిన బిడ్డలు లేరు. అయితే ప్రతి వారం మేము కంటిన్యూగా దేవుని సన్నిధికి వెళతాము, కుటుంబ ప్రార్థన చేస్తాము. సేవకులు ఎవరైనా ఆ ప్రాంతాలకు వస్తున్నట్లయితే మేము చేర్చుకొని ప్రార్థన చేయించుకుంటాము.
ఇది గిట్టని, ఇది చూసి ఓర్వలేని ఊరి జనము మమ్మల్ని ఒకరోజు పంచాయతీకి ఈడ్చుకొని వెళ్ళారు. అయితే ఆ పంచాయతీలో మా చేత తీర్మానం చేయించాలని వారు గట్టిగా పట్టుపట్టారు. ఊర్లో ఉన్న పెద్దలు, ప్రజలు అంటున్న మాటలు ఏంటంటే, నువ్వు పూర్తిగా ఆ దేవుణ్ణి వదిలిపెట్టు, మనకి ఇన్ని దేవుళ్ళు ఉండగా, మనకి ఇన్ని పండగలు, పబ్బాలు, జాతరలు ఉంటుండగా మరలా ఆ దేవుడు ఎందుకు మన ఊర్లో? అయినా ఆ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు మన ఊర్లో ఎవరూ లేరు కదా, నువ్వు కూడా వదిలేయి, ఆ దేవుడు మనకొద్దు అని ఊర్లో ప్రజలు, న్యాయము చేస్తున్న పెద్దలు తీర్మానించారు. అయితే మమ్మల్ని అడిగారు, ఒకవేళ మీరు మీ దేవుణ్ణి వదిలిపెట్టేయాలి, చర్చికి వెళ్ళకూడదు, అయినా సరే మీరు వెళితే మిమ్మల్ని ఊర్లో నుండి వెలివేస్తాము అని అన్నప్పుడు ఆ భార్య భర్తలు ఇరువురు కలిసి ఆ ఊరు సమక్షంలో పెద్ద మనుషులతో వారు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా, ఆ దేవుణ్ణి బట్టి మేము మనసు మార్చుకొని సుఖంతో, సంతోషంతో, సమాధానంతో మేము బ్రతుకుతున్నాము. మా వల్ల మీకు అడ్డేంటి? మా ఇంట్లో మేమున్నాము, మా పొలంలో ఇల్లు కట్టుకొని మేమున్నాము, మేము ఎవరికీ అభ్యంతర కారణంగా లేము, మీరు ఎందుకు ఇలాగా మాట్లాడుతున్నారు? సరే, అయినా సరే మేము ఆ దేవుణ్ణి, యేసు ప్రభుని మా జీవితంలో సొంతం చేసుకున్నాం, మేము విడిచిపెట్టడం మా వల్ల కాదు. ఊరు ఎంత పగబట్టినా సరే, ఊరంతా ఏకమైనా సరే, మా వైపు పెద్ద మనుషులు, న్యాయాధిపతులు లేకుండినను సరే దేవుని కృప వలన మేము బ్రతుకుతాము అని వారు తీర్మానం చేశారు. అయితే ఉన్న సమస్యల ఏంటి అంటే, వారు వారి ప్రాంతానికి వెళ్ళిపోయారు, వారి ఇంటికి వెళ్ళి వెళ్ళిపోయారు. సమస్య ఏంటంటే మరుసటి రోజు నుండి సమస్య ప్రారంభమయ్యింది మన దేవుని బిడ్డలకి. ఏంటి అంటే, ఆ ఊర్లో ఉన్న పురాతనమైన భూమి, పురాతనమైనటువంటి బావి, ఆ బావిలో నుండి వచ్చే ఊరిడి ఆ నీరే ఊరందరికీ నీరు అవసరం, ఆ నీరే వాడుతూ ఉండేవాళ్ళు. అయితే ఈరోజు వాళ్ళు పెద్ద మనుషులతో తెగించి చెప్పేశారు, ఆ నీరు కూడా వాడుకోవడానికి లేదు, వెలివేయబడ్డారు. ఊర్లో వారికై వారు స్వతహాగా ఉన్నారు. ఇంట్లోకి సరుకులు తెచ్చుకోవాలంటే బయట టౌన్ సర్కిల్స్కి వెళ్ళి సరుకులు కానీ ఐటమ్స్ కానీ తెచ్చుకోవచ్చు. కానీ నీరు ఆ బయట నుండి ఎలా తెచ్చుకోగలము? ఊర్లో బిందె తీసుకొని వెళుతున్నా నీరు పట్టుకొని ఇవ్వట్లేదు, కుదరట్లేదు, నీళ్లు తీసుకోకూడదని చెప్పేస్తున్నారు. ఎలా నీరు ఈ పెద్ద సమస్య. అయితే వారు ఆ కుటుంబం అంతా కలిసి ఒకరోజు ప్రార్థించారు, ప్రభువా మాకు పెద్ద సమస్య ఉన్నది, మాకు నీరు కావాలి, నీరు లేకుంటే నిజంగా ఏ పని జరగదు కదా, మాకు ఖచ్చితంగా నీరు కావాలి, కనుక నీరును మాకు అనుగ్రహించండి అంటూ మనుషులను పెట్టుకొని వారి పొలంలోనే వారు ఒక బావిని త్రవ్వటం ప్రారంభించారు. ఇంకా వారు అలాగ త్రొవ్వుచూ త్రొవ్వుచూ ఉన్నప్పుడే వారు ప్రార్థనతో ప్రారంభించిన బావి గనక అది చాలా త్వరితముగానే జలకూపము రావడం స్టార్ట్ అయ్యింది.
కొద్దిసేపట్లోనే ఆ బావంతా నిండిపోతుంది. హల్లెలూయా! వాడుకుంటున్న కొలది ఆ జలకూపము నీరు ఊటవలే ఉబుకుతూ వస్తోంది, ఉబుకుతూ వస్తోంది, ఉబుకుతూ వస్తోంది. నిజంగా దేవుడు వారి పట్ల ఎంత అద్భుతం చేశాడు. అలా సాగుతోంది కాలం. నాలుగు సంవత్సరాల తరువాత ఈ ఊర్లో ఉంటున్న గ్రామం, ఏ గ్రామం అయితే మన బిడ్డల్ని వెలివేసిందో ఆ గ్రామంలో పురాతనమైన ఆ బావిలో నీరు ఎండిపోవటము స్టార్ట్ అయ్యింది. నాలుగు సంవత్సరాల తర్వాత త్రాగటానికి నీరు లేదు, పక్క ఊరు నుంచి తెచ్చుకోలేరు. కనుక తెలుసుకున్నారు కదా ఆల్రెడీ, మన వాళ్ళు పొలంలో బావి త్రవ్వారు, అందులో నీళ్ళు వచ్చాయని ఊరంతా తెలుసుకున్న విషయమే. కాబట్టి ఇప్పుడు వారికై వారు తెగించి అడగటానికి ముందుకు రాలేక ఊర్లో పెద్దలు కొందరి మనుషులను గుంపుగా పంపించి, అయ్యా పెద్ద మనుషులు ఊర్లో న్యాయాధిపతులు అడగమన్నారు, ఊరంతా ఎండిపోయింది, నీరు లేదు, కనుక మీ బావిలో మాత్రమే నీరుంది, కనుక మీకు ఇష్టమైతే నీరు ఊరందరికీ మీరు ఇవ్వగలరా, వచ్చి నీరు కూడా మేము తీసుకోవచ్చునా అని పెద్ద మనుషులు వచ్చి పంపించినప్పుడు నిజంగా వారు వెంటనే అంటున్న మాట, ఇదిగో ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చిన ఆశీర్వాదము, ఇది మనందరిది, ఇది మాది మాత్రమే కాదు, ఇది మనందరిది, మీరు తప్పక రావచ్చును, తీసుకోవచ్చును అని చెప్పినప్పుడు నిజంగా అది ఎంతో సంతోషం అనిపించింది. చూసారా, ఈరోజు ఎందుకు నేను ఈ విషయాన్ని మీతో చెప్తున్నానంటే, మీ విషయంలో అధికారులు మిమ్మల్ని అసూయతో చూడవచ్చు, మీతో ఉన్న కొలీగ్స్, మీతో ఉన్న మనుషులు, వ్యాపారస్తులు, బిజినెస్ పర్సన్స్ మిమ్మల్ని తక్కువగా చూస్తూ ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, వీరి వలె ఉన్నతులుగా నేను మిమ్మల్ని మారుస్తాను, వీరి వలె ఉన్నతమైన వ్యక్తులుగా నేను మిమ్మల్ని తీర్చిదిద్దుతాను. ఈ విధంగా నేను వారి కన్నుల ఎదుట గొప్ప చేయ మొదలు పెట్టేదను. ధైర్యం తెచ్చుకోండి, దేవుడి వాగ్దానం మీ పట్ల నెరవేర్చునుగాక. మిమ్మల్ని దేవుడు తలగా నియమించబోతూ ఉన్నాడు. God bless you. Amen.